నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ ఆసక్తికర రాజకీయం చోటు చేసుకుంది. ఎన్డీఏ ఆర్ఎస్ఎస్ నేపథ్యం కలిగిన చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ను తమ అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఇండియా బ్లాక్ నేతలు తమ కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పేరు ఖరారు చేశారు. ఈ ఎంపిక వెనుక కాంగ్రెస్ పక్కా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఇప్పుడు రెండు కూటముల నుంచి అభ్యర్థులు ఖరారయ్యారు. తెలుగు వ్యక్తి సుదర్శన్ రెడ్డి పోటీలో ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ పార్టీల తుది నిర్ణయం పైన ఉత్కంఠత కొనసాగుతుంది. ఇక చూసుకుంటే ఆ నిర్ణయం ఏంటి అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఇండియా కూటమి తమ అభ్యర్థిని ప్రకటించింది. ఎన్డీఏ అభ్యర్థిగా ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ను ప్రకటించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణన్ను ప్రకటించడం ద్వారా దక్షిణాదికి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలనేది ఎన్డీఏ ఆలోచనగా స్పష్టమవుతుంది. ఇదే సమయంలో ఇండియా బ్లాక్ సైతం ఉపరాష్ట్రపతి పదవికి పోటీ పడాలని నిర్ణయించింది. తొలుత రాధాకృష్ణన్ కు పోటీగా తమిళనాడు నుంచే మరో అభ్యర్థిని బరిలోకి దింపాలని భావించింది. అయితే డిఎంకే అభ్యంతరాలు, రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తిని పోటీ చేయించాలనే మిత్రపక్షాల సూచనతో కాంగ్రెస్ నిర్ణయం మార్చుకుంది. ఇందులో భాగంగా అనూహ్యంగా సుప్రీం మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి పేరు ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ఇక చూసుకుంటే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా తెలుగు వ్యక్తిని తమ కూటమి అభ్యర్థిగా ఉపరాష్ట్రపతి రేసులో నిలిపింది. ఈ అభ్యర్థిని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ సూచించినట్లు సమాచారం. కర్ణాటక వైపు చూసిన తెలుగు వ్యక్తిని బరిలోకి దింపడం ద్వారా భవిష్యత్తు సమీకరణాలకు మేలు చేస్తుందని కాంగ్రెస్ నేతలు అంచనాలు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థిని ఏకగ్రీవంగా గెలిపించేందుకు బీజేపీ అగ్రనాయకత్వం అన్ని పార్టీలతోనూ మంత్రాంగం సాగిస్తోంది. ఇప్పుడు ఇండియా కూటమి అభ్యర్థి బరిలో ఉండడం, అందున ఇక తెలుగు వ్యక్తి కావడంతో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పార్టీలకు సమస్యగా మారనుంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమిగా ఉండడంతో ఆ మూడు పార్టీలు తమ అభ్యర్థి రాధాకృష్ణన్కే మద్దతు ఇవ్వనున్నాయి. అయితే సుదర్శన్ రెడ్డి తెలంగాణకు చెందినవాడు. రంగారెడ్డి జిల్లాలోని ఆకుల మైలారం ఈయనది. అయితే ఆయన వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేశారు. ఇక ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోలింగ్ జరగనుండడంతో బీఆర్ఎస్ నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది. బీఆర్ఎస్ కు లోక్సభలో ప్రాతినిధ్యం లేకపోయినా రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉన్నారు. తెలంగాణకు చెందిన సుదర్శన్ రెడ్డికి కేసీఆర్ మద్దతు ఇస్తారా లేదా అనే నిర్ణయం కోసం కాంగ్రెస్ వేచి చూస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా భవిష్యత్ సమీకరణాలకు కీలకం కానుంది. అదే విధంగా ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతుగా నిలవాలని మాజీ సీఎం జగన్ ను బీజేపీ కోరింది. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి పేరు ఖరారు కావడంతో జగన్ ఎన్డీఏ వైపే నిలబడతారా, తన ఆలోచన మార్పు చేసుకుంటారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ కు లక్ష్యంగా మారిన కేసీఆర్, జగన్ ఇప్పుడు ఈ ఎన్నికల్లో తీసుకునే నిర్ణయం రాజకీయంగా ఉత్కంఠతను పెంచుతోంది. ఇక వెయిట్ చేసి చూద్దాం, ఇంతకు మన తెలుగు రాష్ట్రానికి చెందిన సుదర్శన్ రెడ్డిని ఎంచుకుంటారా, లేదు అంటే తమిళనాడుకు చెందిన వ్యక్తిని అందరూ కలిసి ఎన్నుకుంటారా అనేది. ఏదేమైనా సరే ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవి అనేది చాలా ఉత్కంఠగా మారనుంది. మరి ఇక్కడ చూస్తే ఇక అపోజిషన్ పార్టీలైనటువంటి ఇటువైపు బీఆర్ఎస్ కావచ్చు, ఇక ఆంధ్రాలో జగన్ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా దేనికి మద్దతు పలుకుతాయి అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి కూటమి ప్రభుత్వం అయితే చూస్తే తమిళనాడుకు చెందిన వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి తెలుగు వ్యక్తి కూడా ఒక ఉపరాష్ట్రపతి అయితే నిజంగా మన అందరికీ కూడా గర్వకారణంగా తెలుస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం, మన తెలుగు వారందరూ కలిసి ఒక తెలుగు వ్యక్తిని ఎన్నుకుంటారా లేకపోతే తమిళ వ్యక్తిని ఉపరాష్ట్రపతిగా ఎన్నుకుంటారా అనేది. మరి మీకేమనిపిస్తుంది? తమిళనాడుకు చెందిన వ్యక్తి బెటర్ అంటారా లేకపోతే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి ఉపరాష్ట్రపతి అయితే బెటర్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.